Welcome to Star4TV News. Peddapalli జిల్లా సుల్తానాబాద్ మండలం తొగర్రాయి గ్రామ ప్రజలకు ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపి గ్రామ సర్పంచ్గా చిలుక స్రవంతి సతీష్లను అధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ అభివృద్ధికి తమ వంతు సహకారం ఎప్పటికీ ఉంటుందని భరోసా ఇచ్చి ఎమ్మెల్యే విజయ రమణారావు ప్రఖ్యాత సమ్మక్క సారలమ్మ జాతర అభివృద్ధి కార్యక్రమాల కోసం 15 లక్షల రూపాయల నిధులను మంజూరు చేశారు. గ్రామంలో మౌలిక వసతుల అభివృద్ధితో పాటు జాతర సందర్భంగా భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడమే లక్ష్యంగా ఈ నిధులను వినియోగించనున్నట్లు తెలిపారు. ప్రజల ఆశీర్వాదాలతో ఈ స్థాయిలో సేవ చేయగలుగుతున్నామని, గ్రామ అభివృద్ధి తమ ప్రధాన లక్ష్యమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏదైతే మొన్న జరిగినటువంటి ఎన్నికలలో 17వ తారీఖున ఏర్పడినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీని ఇచ్చి మమ్మలను స్రవంతి సతీష్ గారులను గెలిపించినటువంటి తొగర్రాయి గ్రామ ప్రజలకు, యువకులకు, మహిళా సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే మీరు మా పైన పెట్టినటువంటి ఈ నమ్మకాన్ని బొమ్ము చేయకుండా అనుక్షణం ప్రజల కోసమే, ప్రజల సమస్య ఎక్కడ ఉంటుందో అక్కడ మేముండి ఆ సమస్యలను పరిష్కరించే విధంగా పాటుపడదామని చెప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఈరోజు రేపు రాబోయేటువంటి మకర సంక్రాంతి యొక్క శుభాకాంక్షలు తొగర్రాయి గ్రామ ప్రజలకు, రైతాంగానికి, అదేవిధంగా ప్రజలందరికీ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. ఏదైతే ఈ రోజు 2 రోజులకు 2 సంవత్సరాలకు ఒకసారి జరగబోయేటువంటి ఈ యొక్క జాతర కూడా మా తొగర్రాయి గ్రామంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. 1978వ సంవత్సరం నుండి ఈ తొగర్రాయిలోని వెలిసినటువంటి సమ్మక్క సారలమ్మ యొక్క చరిత్ర ఏదైతే అప్పుడు ఉన్నటువంటి పోరాట యోధురాలుగా గుర్తించినటువంటి ఈ దేవతలు జరుపుకోవడం ఇక్కడ ఆచారంగా వస్తా ఉంది. 1978 నుంచి ఇప్పటికి కూడా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. దీనికి ఇప్పుడు మళ్ళా 2026లో ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు గెలిచినటువంటి పెద్దలు పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు గారు ఈ సమ్మక్క యొక్క అభివృద్ధి కోసం వారు ప్రత్యేక చొరవ చూపించి మొదటి దఫాగా 10 లక్షల రూపాయలను, అదేవిధంగా రెండో దఫాగా 5 లక్షల రూపాయలు, అంటే ఈ తొగర్రాయి గ్రామంలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మల అభివృద్ధి కోసం అక్షరాల 15 లక్షల రూపాయలను ఇచ్చి ఇక్కడ డెవలప్మెంట్ ను కూడా వారు సహకరించడం జరిగింది. తొగర్రాయి గ్రామ ప్రజల తరపున శాసనసభ్యులు పెద్దలు విజయన్న గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా పకడ్బందీగా నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఇక్కడ తీర్చిదిద్దడం జరుగుతూ ఉంది. కావున ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల, పరిసర గ్రామాల ప్రజలు కూడా అత్యధిక సంఖ్యలో వచ్చి అమ్మవారి ఆశీస్సులకు పాత్రలు కాగలరని తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఇక్కడ ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ, మహిళలందరూ కూడా స్నానాలు చేయడానికి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కరకట్ట కూడా ఇప్పుడే దానంతా చదును చేసి రావడం జరిగింది. ఇంకా కూడా దాన్ని అత్యాధునికంగా దాన్ని తీర్చిదిద్ది అక్కడ వంట చేసుకోవడానికి కావచ్చు, స్నానాలు చేయడానికి కావచ్చు, ఇక్కడ అమ్మవారి మొక్కులకు కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కనుకుల, మంచిరామి, రావునపల్లె, కదంబపూర్, తొగర్రాయి కాకుండా ఇంకా పక్క విలేజ్లు ఉన్నటువంటి గ్రామస్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది మీరు చల్లగా ఉండాలని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.